ఛానల్లోకి స్వాగతం. రేపటి నుండి వృషభ రాశి వారికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కాబోతుంది. మూడు అతిపెద్ద శుభవార్తలు వారు వినబోతున్నారు. జాక్పాట్ కొట్టబోతున్నారు. ఇలాంటి రోజులు వృషభ రాశి వారి యొక్క జీవితంలో మళ్లీ రావనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కావటం వల్ల వారు వినబోయే శుభవార్తలు ఏంటి, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభం అంటే ఎద్దు. ఈ రాశివారు స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని ప్రేమను కలిగి ఉంటారు, దృఢత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అచంచలమైన విశ్వాసం వీరి యొక్క సొంతం. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. కష్టాలు వీరిని భయపెట్టినా కాని కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది గడుస్తుంది. అయితే రేపటి నుండి వీరికి గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కాబోతుంది. వీరి జీవితంలో ఊహించని మూడు అతిపెద్ద శుభవార్తలు వీరు వినబోతున్నారు. జాక్పాట్ కొట్టబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తుల కోసం ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే కోర్టుల చుట్టూ తిరిగారు, ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం మాత్రం దక్కలేదు. ఒకానొక సందర్భంలో ఫలితం ఇక రాదు అనే ఒక నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక పెద్ద శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ సమయం నుండి మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. ముఖ్యంగా ఎన్నో రోజులుగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు ఫలితమైతే ఈ సమయంలో దక్కబోతుంది. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు మీరు దక్కించుకుంటారు. ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో, అంటే ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఆ ప్రయత్నాలు ఫలించటం లేదని ఎంతో నిరాశలో కూడా ఉన్నారు. ఒకవేళ ఏదైనా అవకాశం వచ్చినా కానీ ఆ అవకాశం మీకు నచ్చటం లేదు, అంటే అది మీకు సంతృప్తికరమైన ఉద్యోగం కాదని మీరు ఆ యొక్క అవకాశాన్ని కూడా వదిలేసుకుంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. అలాగే ఆ ఉద్యోగం కూడా అన్ని విధాలుగా మీకు నచ్చటం, అంటే అటు ప్యాకేజ్ పరంగా కావచ్చు, పొజిషన్ కావచ్చు, అలాగే ఆ యొక్క కార్యాలయం కావచ్చు, అన్నీ మీకు అనుకూలంగా ఉండటం, అలాగే మీరు ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత కూడా ఆ యొక్క వాతావరణం అంతా కూడా మీకు నచ్చే విధంగా ఉండటం, అటువంటి రోజులు మీ జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ యొక్క ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా జాక్పాట్ కొట్టబోతున్నారు. అలాగే ప్యాకేజ్ కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, వివాహం కోసం ఎదురు చూస్తున్నవారు అంటే చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ సంబంధాలు వస్తున్నా కానీ మీకు నచ్చటం లేదు. అంటే మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్తో మీ యొక్క భాగస్వామి ఉండాలి అనుకుంటున్నారో అటువంటి భాగస్వామి మీకు దొరకటం లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతం జరగబోతుంది. గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ అయింది. మీకు చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. అన్ని విధాలుగా ఆ సంబంధం మీకు నచ్చటం, అలాగే ఆ యొక్క సంబంధం మీరు కుదుర్చుకోవటం, అలాగే పెళ్లి అతి త్వరలో జరిగిపోవటం, మీ యొక్క వైవాహిక జీవితం కూడా ఆనందంగా సాగిపోవటం. ఇటువంటి అతిపెద్ద శుభవార్త మీ జీవితంలో మీకు మీ కుటుంబ సభ్యులకి కూడా ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎందుకంటే ఎంతో కాలంగా మీరు మంచి సంబంధం కోసం ప్రయత్నాలు చేస్తారు. అటువంటి సంబంధం ఈ సమయంలో మీకు దొరకటంతో మీరు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఈ యొక్క శుభవార్త అనేది మీకు చాలా సంతోషాన్ని కూడా ఇవ్వబోతుంది. ఈ విధంగా ఆర్థికంగా కావచ్చు, వివాహపరంగా కావచ్చు, వంశపారంపర్యంగా వచ్చే ఆస్తుల గురించి కావచ్చు, లేకపోతే ఉద్యోగార్థులు ఉద్యోగం పొందుకోవటం వల్ల కావచ్చు, ఈ యొక్క వృషభ రాశి వారు జాక్పాట్ కొట్టినట్లుగా అదృష్ట ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇటువంటి రోజులు మీ జీవితంలో ఇక మళ్లీ రావనే చెప్పుకోవాలి. ఆ విధంగా అదృష్ట ఫలితాలు ఈ సమయంలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి, అలాగే ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాల్లో చల్లండి. ఇది మీకు చాలా పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే లక్ష్మీ పూజ చేయటం వల్ల ఇంకా శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. దాన ధర్మాలు చేస్తే ఆ పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.